చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే.
ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
అది వాళ్ళు చోటు అమ్ముకుంటున్నారు.
ఆహా, ఇంకా మిమ్మల్ని రానిరా?
ఆహా, అసలు
ఏదన్నా చేయగలిగితే పంపేయడానికి ట్రై చేస్తా.
అప్పుడు మేము కూడా ఇలానే అడుక్కున్న వాళ్ళ ఆకలి కోసం. మీకు తోచిన సాయం మీరు చేయండి. మీరు ఎంత సాయం వాళ్ళకి చేసినా అయినా ఒక పెద్ద బహుమతి ఇచ్చినట్టే.
నిండు చంద్రుడు ఒకవైపు.
Hi hello guys, welcome back to our channel.
Subscribe.
So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మొన్న లాస్ట్ టైం ఫుడ్ ఛాలెంజ్ పెట్టాం కదా, అప్పుడు వీళ్ళ చేతుల మీదుగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేపిస్తా అని చెప్పా కదా. సో ఈరోజు కొంతమందికి మా ఎండ్ నుంచి భోజనం పంచడం అయితే జరిగింది. సో అంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇలా మీ ఇంట్లో కూడా అలవాటు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు కూడా హ్యుమానిటీ కల్చర్ అనేది అలవాటు అవుతుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఒక ఇద్దరు ముగ్గురు కన్నా హెల్ప్ చేయాలి అని చెప్పి ఫ్యూచర్లో వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళకు కూడా కొంచెం డిసిప్లిన్ అనేది వచ్చింది మనం చేసేదాన్ని బట్టి.
అది అమ్మమ్మకి రా బొడ్డడా, అమ్మమ్మకి.
బుడ్డోడా హాయ్ చెప్పు అమ్మమ్మకి, పలకరించావా? బాగున్నావా అని అడుగు.
బాగున్నావా?
చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే.
ఇట్రండి.
ఆడు గూగుల్ ఎత్తాడు.
ధర్మరాజు
తినవా?
కాదురా, ఇక్కడ మంచినీళ్ళు ఏడా పడతాయి అంట. గో చూడండి ఇటు పంపు.
ఆ పంపు అది కట్టుకోండి పంపు
ఆ పంపు పని చేయట్లేదా?
ఆహా, ఆ పంపు పని చేయదు. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళు వాడుకుంటారుగా, అది వాళ్ళు చోటు అమ్ముకుంటున్నారు.
ఆహా, ఇంకా మిమ్మల్ని రానీరా?
ఆహా, అసలు రాదా పంపు. అదే ఎరుకులో
సరే చెప్పారు కదా, దాన్ని బట్టి ఏదైనా చేయగలిగితే పంపేయడానికి ట్రై చేస్తా.
కాకపోతే అన్ని
ఏదైనా చేయగలిగితే పంపేయడానికి ట్రై చేస్తా. కాలనీలో వేసాం ఆల్రెడీ పంపు.
మన ఇంటికాడ ఉందిగా.
సుమారు ఒక 5 సంవత్సరాలు అయింది కదా వేసి.
ఇప్పుడా చాలా రోజులు అది వేసి, ఇప్పుడా చాలా రోజులు అది వేసి.
ఓ 5 సంవత్సరాలు, ఓ 5 సంవత్సరాలు
సరే సరే, ఇప్పుడే నాకు ఇప్పుడే చెప్పింది చూసి ఎట్టగొట్ట
నేను వచ్చే
నా బాధ ఒకసారి చూడండి.
ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాను. సరే
నువ్వు వచ్చే ఇక్కడికి.
ముసలిదాన్ని ఎత్తుకెళ్ళి ఆడకి ఎడకి ఎత్తుకెళ్ళి చేయలేకపోతున్నా.
అంటే
ఎప్పుడు వచ్చారండి?
మొన్న వచ్చా, ఎవరు లేరు,
మా నేను ఇక్కడే ఉంటున్నా, ఎక్కడ చేస్తున్నాను?
ఏడంటున్నా లేవు, వచ్చి అడిగితే లేరు, అందరూ ఊర్లకు పోయారు అని చెప్పి అన్నారు.
అదిగో మంచంలో నేరే ఊరు వెళ్ళినప్పుడు వచ్చా.
నువ్వు ఊరు వెళ్ళావు మరి, మేము ఏడ, నువ్వు బిజీ కదా.
మరి నా బిజీగా అంటే మరి చదువుకొని ఉండా కదా,
అవును, నువ్వేమో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్తా ఉంటావు, నేనేమో నీ కోసం వచ్చి బాధపడతా ఉంటాను.
వెళ్ళాలి, బాధపడుతుండాలి, జనం అందరు చూస్తుండాలి.
అంతే అంతే అంతే. సరే
దేవుడు పెళ్లి చేసేసి ముందే వినపడిందా?
బాడే ఇట్ట చూడు చూడు.
కూర్చోమ్మా, నువ్వు రైట్ మరి ఎంత రండి వద్దని వడలేపు.
ఇట్లా కాస్తుందా?
రా రా పిలవండి రే లక్కీ వాళ్ళని పిలవండి, మిగతా పిల్లకాయలు పిలవండి. చూసి మొత్తం ఏం కావాలి.
తీసుకున్నారు అందరూ? ఇయ్యన్నా.
ఇది భలే ఉంది. ఒకప్పుడు మేము కూడా ఇలానే అడుక్కున్న వాళ్ళ ఆకలి కోసం, ఒకప్పుడు మేము కూడా ఇలానే అడుక్కున్న వాళ్ళ ఆకలి కోసం. కానీ ఇప్పుడు ఇక్కడ మాకు నచ్చినట్టు తింటున్నాం, ఉంటున్నాం, మాకేం కావాలంటే అవన్నీ సారిపిస్తున్నారు. మీరు కూడా వేరే వాళ్ళు ఇలా ఆకలి తీర్చాలనుకుంటే తీర్చండి. మీకు తోచిన సాయం మీరు చేయండి. మీరు ఎంత సాయం వాళ్ళకి చేసినా అయినా ఒక పెద్ద బహుమతి ఇచ్చినట్టే.
నిండు చంద్రుడు ఒకవైపు.
మా ఛానల్ కూడా ఇట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.